లేదు. ఇంకో రకంగా ఆలోచించవచ్చు, కేకయ్య మహారాజు రేపో ఎల్లుండో రాజ్యం పంచిపెడతాడు, అప్పుడు నా కొడుకు కనుక ఇక్కడ నా మనవడు ఇక్కడ ఉంటే అనవసరమైన విషయం, ఎందుకంటే వీడికి అధికారం వస్తుంది అనుకుంటారేమో, అందుకని చెప్పి కూడా తీసుకెళ్ళి ఉండొచ్చు మనం బాగా ఆలోచిస్తే. అంటే పరమ ధర్మాత్ముడైన కేకయ్య మహారాజుకి ఈ కోరిక లేదు. ఇట్లా ఈ కోరిక లేదు కనుక ఈ రామచంద్రమూర్తి ఒప్పుకున్నాడు. మరి ఇప్పుడు ఎందుకు గుర్తు చేశాడు అంటే భరతుడికి తృప్తి కలగడానికి చెప్తున్నాడు. అంటే నీ తల్లి తప్పు లేదురా నాయనా, అదంతా జరగవలసిన పనే, కానీ నీ తల్లి తప్పు లేదు. ఇంకా నీ తల్లి నాకు ఉపకారమే చేసిందంటే తల్లి మీద శత్రుత్వం ఉండదు కదా, తల్లి మీద శత్రుత్వం లేకుండా చేయాలని ఇట్లా చేశాడు. చాలా ప్రార్థించాడు. ఇట్లా ఉంటుంటే జాబాలి ఒక మాట అన్నాడు. జాబాలి అనే ఋషి, అతను మహాధర్మాత్ముడు, గుర్తుపెట్టుకోవాలి, యజ్ఞయాగాది క్రతువులు చేసి వేదాధ్యయనం చేసినవాడు. కానీ రామచంద్రమూర్తిని అడవికి తీసుకువెళ్ళాలి అనేటువంటి ఒక అడవి నుంచి అయోధ్యకి తీసుకెళ్లాలనే కోరికతో ఇచ్చకంతో మాట్లాడుతున్నారు. మనం కూడా ఎవరన్నా వచ్చి సలహా అడిగితే చెప్తాం, ఏమండి మాకు సృష్టి వచ్చిందండి, ఏం చేయొచ్చు, వంటగది వాడుకోవచ్చా అంటే ఆ వాడుకోవచ్చు పర్లేదని చెప్తాడు, తర్వాత కడుక్కోవచ్చు అంటాడు. ధర్మం ఏం చెప్పింది? సృష్టి వచ్చినప్పుడు వంటగదికి పోకూడదు, పూజాగది మందిరం కానీ వంటగది కానీ శయన మందిరం కానీ పోకుండా నిర్జన ప్రదేశంలో ఉండమని ఉంది. అందుకనే యువతల ఇంకో పాక వేసుకొని ఉండేవాళ్ళు ఇదివరకు. పూర్వకాలంలో ఇంటికి పక్కగా ఒక ఉప భవనం ఉండేది, అది వేరే విషయాలకు వాడేవాళ్ళు కొన్ని సందర్భాల్లో. ఇప్పుడు అన్నీ ఇంట్లోనే, పూజ గది పక్కనే బాత్రూము, ఆ పక్కనే లెట్రిను. ఇక అది కూడా పోయింది, ఇప్పుడు బాత్రూము లెట్రిన్ అదే. ఇక కొన్నాళ్ళైతే పెద్ద రూమ్ కట్టేసి ఒక పక్కన బాత్రూమ్ లెట్రిన్, ఒక పక్కన వంటగది, ఒక పక్కన బెడ్రూమ్ పెట్టుకుంటారేమో ఫ్యూచర్లో, జాగా లేకపోతే. కనుక ఇట్లా ధర్మం చెప్పేటప్పుడు వంచనాత్మకమైన ధర్మం చెప్పకూడదు, ఇచ్చకానికి ధర్మం చెప్పకూడదు. ఎవరైనా మన దగ్గరకు వచ్చి అడిగితే మనం కనుక ధర్మం చెప్పకపోతే మనం చెప్పింది పాపం మనకు వస్తుంది, అవతల వాడికి ఏం పాపం రాదు, ఎందుకంటే మనం చెప్పినట్టు విన్నాడు వాడు. అందుకనే వాడు పాపం పోగొట్టుకోవాలంటే అయ్యగారు ఏం చేయమంటారో మన దగ్గరికి వస్తాడు. కోటి రూపాయలు వస్తే కోటి రూపాయలు బోనస్ కానీ భూమి అమ్మితే పైసలు వస్తే కానీ వచ్చి అయ్యగారి దగ్గరికి నాకు కోటి రూపాయలు వచ్చిందని చెప్పరు. ఎప్పుడైనా ధర్మ సందేహం జరిగితే, అయ్యా నేను అమెరికా పోతున్నా, మా నాయన తద్దిన ఉంది, ఏం చేయాలి అని, ఏ పర్వాలేదులే ఇంత నువ్వు ఎవరికన్నా సాహిత్యం ఇచ్చిపో అయిపోతుంది అంటాడు ఈయన పంతులు గారు. ఎంత పాపం అది. నువ్వు వెళ్ళడానికి వీల్లేదు, తండ్రి యొక్క పితృకార్యం అయిన తర్వాతనే పో, లేకపోతే అమెరికాకు పోకు అంతే అని చెప్పగలిగిన వాడు కరెక్ట్. లేదయ్యా పర్వాలేదు, ఇంకా ఒక్కొక్కడు వస్తాడు, కొడుకు అమెరికాలో ఉద్యోగం చేస్తాడు, పెళ్లి చేసుకోవడానికి india కు వస్తాడు. వాడు వీడియోలోనో ల్యాప్టాప్లోనో చూస్తాడు పెళ్లి సంబంధం. వాడు అంటాడు నాకు 15 రోజులే సెలవు ఉంది, నేను వస్తా, పెళ్లి చేసుకుంటా, హనీమూన్ చేసుకుంటా, వెళ్ళిపోతా అంటాడు. ఎప్పుడైతే ఆ మాట చెప్తాడో 10 సంబంధాలు చూస్తాడు, ల్యాప్టాప్లో చూసి ఒకడిని ఒప్పుకుంటాడు. వాడు ఏమంటాడంటే 15 రోజులు సెలవు అనుకున్నా కాదు, మా బాస్ 5 రోజులే సెలవు ఇచ్చాడు అంటాడు. ఆ 15 రోజులు కాస్త 5 రోజులకు వచ్చింది. ఈ 5 రోజుల్లో ఏముంది, వరుసగా కృష్ణపక్షంలో త్రయోదశి, చతుర్దశి, అమావాస్య చూసి వచ్చింది.
షాదీఖానాల కోసం వెతకాలిగా. ఇవాళ రేపు ముహూర్తం ఎప్పుడు జరుగుతుందంటే షాదీఖానా దొరికిన రోజు, అల్లుడి కుదిరినప్పుడు, షాదీఖానా దొరికినప్పుడు, ఆదివారం అయినప్పుడు బెస్ట్. ఎవరన్నా లగ్గపత్రిక ఇస్తే కూడా ఆదివారం కాకపోయి రాత్రి పెట్టకపోతే పొద్దునంత సెలవు పెడతాడంటారు. మేనమామ కూడా ఇదే మాట అంటాడు. బుట్టలో తీసుకురావాల్సిన మేనమామ కూడా ఆదివారం చేయొద్దా లేకుంటే రాత్రిపూట చేయొద్దా అంటాడు. అంటే కృత్రిమమైన వ్యవహారం జరుగుతోంది. చీర వచ్చిన తర్వాత పంతులు గారి దగ్గరకు వచ్చి ఏం చెప్తాడు? ఈ 3 డేట్లు ఇస్తాడు. ఈ 3 డేట్లలో నాకు షాదీఖానా బుక్ అయింది, కొడుకు వస్తున్నాడు, ఈ 3 డేట్లలో చూడమంటాడు. ఆ 3 డేట్లు ఎట్లా ఉంటాయి? ఉంటే అష్టమి నవమి ఉంటుంది, లేకపోతే అమావాస్య ఉంటుంది, ఆదివారం ఉంటుంది. ఈ వీడి మనసులో ఏముంటుంది యజమానికి? అమావాస్య ఆదివారం, అమావాస్య అయినా పర్లేదు ఆదివారం అయితే చాలు. అమావాస్య అయితే షాదీఖానా చీప్గా వస్తుంది కనుక వాడు అమావాస్య అయినా చేయమంటాడు. కొంచెం దక్షిణ ఎక్కువ పెడతాను అయ్యగారు, నాకు ఆదివారం ముహూర్తం అయ్యేటట్టు చూడమంటాడు. ఈ అయ్యగారికి అనిపిస్తుంది అమావాస్య నాడు అడుగుతున్నాడు, వీడు కొంపలాడతాయి ఏం చేయాలంటాడు. వెంటనే లోపల అయ్యగారి భార్య అంటుంది, నీకేం పోయిందయ్యా, ఇచ్చిన దక్షిణ తీసుకో, ముహూర్తం పెట్టక, వానికి లేని పట్టింపు నీకేంది, అందుకనే మన ఇంటికి ఎవడొస్తలేడు, ఏమిస్తలేడు, ఆ పక్కన అయ్యగారు చూడు బిల్డింగుల మీద బిల్డింగులు కడుతున్నాడు. అయిపోయి వీడి ధర్మాన్ని వదిలిపెట్టే వీడి ధర్మంగా అట్లా చేసినప్పుడు ఆ అధర్మ ఫలితం ఎవరికి వస్తుందంటే చేసిన వాడికి వస్తుంది. అందుకనే బాగా తెలిసిన వాడు ముహూర్తాలు చెప్పరు, బాగా చదువుకున్నవాడు జాతకం చెప్పరు. గుర్తుపెట్టుకోండి, బాగా ధర్మం బాగా ఉండి సనాతన వైదిక ధర్మం ఉన్నవాడు, సదాచారపరుడు, భగవంతుడి గురించి భక్తి శ్రద్ధలు ఉన్నవాడు దుకాణం పెట్టడు. వాడు దుకాణం పెట్టింటంటే వాడు లౌక్యం. అయితే ఉదరపోషణ చేసుకోవద్దని చెప్పలేదు, తప్పకుండా బ్రాహ్మడు ఉదరపోషణ చేసుకోవాలి, యాచించి బతకాలి, తప్పు కాదు, ఇది బ్రాహ్మణ ధర్మం. కానీ దానికి కొన్ని లిమిటేషన్స్ ఉండాలి. ఆ వచ్చిన వ్యక్తికి చెప్పాలి, నాయనా ఈ ముహూర్తం నేను పెట్టలేను, నాతోని కాదు, ఎందుకంటే ఇప్పుడు మంచి రోజులు లేవు, మూడాలు ఉన్నాయి, మంచి రోజులు కాదు, మంచి ఇంకొకసారి పోయి రమ్మను, పిల్లని చూసుకో, అట్లాగే నిశ్చయం చేసుకో, ఎక్కడికి పోదు, కావాలంటే పూల పండ్లు తీసుకో, పెళ్ళి మాత్రం అప్పుడు చేసుకో, ఇప్పుడు మంచిది కాదని చెప్పగలగాలి. ఆ చెప్పగలిగిన స్థాయి ఉన్నప్పుడే బ్రాహ్మడు దేవుడు అంతే. ఈ నిజాయితీగా చెప్పగలిగిన రోజులు ఉన్నంత వరకు బ్రాహ్మడు ధైర్యంగా బతికాడు. అంగీప్పి రోడ్డు మీద నడిచినా ఎవడే అనలే. అంగీప్పి రోడ్డు మీద నడిచినా కూడా, చెప్పులు లేకుండా నడిచినా కూడా అయ్యగారు వస్తున్నారంటే పక్కకి జరిగారు. ఎప్పుడు జరిగారంటే ధర్మము మనలో ఉన్నంత వరకు ప్రతివాడు మనని గౌరవిస్తాడు, గుర్తుపెట్టుకోండి. అంతే. మన దగ్గర నిబద్ధత లేనప్పుడు మనని ప్రతివాడు కూడా అంటాడు. మన వాడితో పాటు మనం కూడా దాబాలో కూర్చొని వాడికంటే 2 ముక్కలు ఎక్కువ తింటే మన ఎవడు గౌరవిస్తాడు? గుర్తుపెట్టుకోండి. మా స్నేహితుడు ఒక అతను ఉండేవాడు. ఏం చెప్పమంటాయా, మీ అయ్యగారుల వల్ల మాకు మాంసం రేటు పెరిగిపోయింది అన్నాడు. ఇదేంద్రా అన్న, ఆదివారం నాడు మాకంటే ముందు లైన్లో మీ వాళ్ళే ఉంటారు, డబ్బా పట్టుకొని నిలబడతారా మీ వాళ్ళే అన్నారు. శివ శివ, ఏం చేస్తాం మనం పాపం. అంటే ఏమిటంటే మన ధర్మాన్ని మనం ఎప్పుడైతే స్వధర్మం ఎప్పుడైతే వదిలిపెట్టామో వాడు మనం సమానం. ఎందుకు సమానం కాదు? గట్టిగా ఆలోచిస్తే ఎందుకు సమానం కాదు చెప్పండి. వాడు అంటున్నాడు కదా, రక్త పరీక్ష చేసుకో, నీది ఓ పాజిటివ్ నాది ఓ పాజిటివ్ అంటున్నాడు. చచ్చినట్టు తలకాయ ఉంచుకోవాల్సిందే. ఇంకా కొంతమంది ఏమంటారు, నీకు రోగం వచ్చినప్పుడు రక్తం నేనే ఇచ్చినా అంటాడు. అంటే అంత దూరం ఎందుకు అనిపించుకోవాల్సి వస్తుందంటే నిజంగా పవిత్రమైన వాడైతే ఆ మాట అన్నడు, అనిపించుకోడు. ఉభయత్రా ఉండాలి, ధర్మం రెండు వైపులా ఉండాలి. రెండు వైపులు లేకపోతే కనీసం వన్ వే ట్రాఫిక్ అన్నా ఉండాలి, మన దగ్గరకన్నా రాడు వాడు.
ఎప్పుడైనా పోతూ పోతూ కూడా వీళ్ళ ఇంటికి వస్తే అంతా ఆచారం అంటారే, అరుగు మీద కూర్చోబెడతారు వద్దులే అంటాడు. అంటే మనకి భగవంతుడు మనల్ని కాపాడుతున్నట్టు లెక్క. భగవంతుడు మనకి ప్రమాదం లేకుండా మనల్ని కాపాడుతున్నట్టుగా భావన చేయాలి. ఇక్కడ జాబాలి ఏమన్నాడంటే, తండ్రి వెళ్ళిపోయిన తర్వాత తండ్రి మాట ఎక్కడుంది అన్నాడు. తండ్రి ఉన్నాడు, ఉన్నంతకాలం మాట విన్నావు, తండ్రి లేడు ఇప్పుడు. తండ్రి లేకపోతే తండ్రి మాట ఎందుకు వినాలి? అయినా లోకంలో చాలామంది మూర్ఖులు ఉన్నారు, మరణించిన వాడికి శ్రాద్ధాలు పెడతారు, శ్రాద్ధాలు ఎక్కడ దొరుకుతాయి? మనం ఇక్కడ పెడితే వాడికి చేరతాయా? కనుక తండ్రి వెళ్ళిపోయాడు కనుక తండ్రి మాట వెళ్ళిపోయింది, రామా నువ్వు రాజ్యానికి రా. అప్పుడు రామచంద్రమూర్తి ఆ జాబాలి మాటలు విన్నారట. జాబాలేస్తు వచశ్రుత్వా రామ సత్యపరాక్రమ ఉవాచ పరాయా భక్త్యా బుద్ధ్యా చాప. శాస్త్రదృష్టి బాగా ఉండి ధర్మము సత్యము బాగా తెలిసినటువంటి ఆ రామచంద్రమూర్తి అంటున్నారు, భవాన్ మే ప్రియకార్యం వచనం, నువ్వు నాకు ఇచ్చకం కోసం నాకు ఇచ్చకం చేయడానికి నన్ను అయోధ్యకు తీసుకెళ్ళడానికి వంకర మాటలు మాట్లాడి ఈ విధంగా మోసం చేస్తున్నావు. ధర్మం చదివి బ్రాహ్మణుడిగా పుట్టి యజ్ఞయాగాది కర్మలు చేసి వేదాధ్యయనం చేసిన వాడు ఇటువంటి దుర్మార్గమైన పనులు చేస్తున్నావా? మా తండ్రి గారు నిన్ను గురువుగా ఆస్థానంలో ఎట్లా పెట్టుకున్నాడో నాకు ఆశ్చర్యంగా ఉంది. ఇదే ఇంకోరు చేసుంటే నేను అహంకరించి ఏదైనా ప్రమాదం చేసేవాడిని. మీరు బ్రాహ్మణులు కనుక పూజ్యులు కనుక మిమ్మల్ని ఏం చేయలేకపోతున్నాను అని ఋషిలాగా కనబడుతూ అశాస్త్రీయంగా మాట్లాడావు. ఇది లోకంలో చాలా ప్రమాదం. ఒక విషయం గుర్తుపెట్టుకో, సత్యమేవా అనుసంచ రాజవృత్తిం సనాతనం తస్మాత్ సత్యాత్మకం రాజ్యం సత్యమేవ ప్రతిష్ఠితం.